Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్య భాగము మొదటి యోహాను నాలుగవ అధ్యాయము ఇరవై వచనము. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించినయెడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమించని వాడు తాను చూడని దేవుని ప్రేమించలేడు. దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమించవలనని ఆజ్ఞను మనము ఆయన వలన పొంది ఉన్నాము. ఈ కాలంలో మనం చూసినట్లయితే ప్రతి ఒక్క పాస్టర్కి మరి ఒక పాస్టర్కి అస్సలు పడటం లేదు. ఒక్కొక్కరు సిద్ధాంతపరమైన భేదాలతో ఒకరినొకరు ద్వేషించుకుంటూ ఉన్నారు. నీ వాక్యం తప్పు అంటే నీ వాక్యం తప్పు, నేను చెప్పేది కరెక్టు, నువ్వు చెప్పేది తప్పు అని ఒకరినొకరు తిట్టుకుంటూ దుమ్మెత్తి పోసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో సిద్ధాంతపరమైన విభేదాల కారణంగా అసలు ప్రేమకి చోటు అనేది లేదు. అన్యుల మధ్య ఎంతో నవ్వుల పాలు అయిపోతున్నాము. ప్రియులారా, ది దేవుడు వాక్యము చెప్తుంది ఏంటంటే సిద్ధాంతపరమైన భేదాలు ఉన్నప్పటికీ మనము ఒకరిని ఒకరు ప్రేమ కలిగి జీవించి నడుచుకోవాలనేది దేవుని యొక్క సిద్ధాంతం. సిద్ధాంతపరమైన విభేదాలు పరలోక రాజ్యంలో ఖచ్చితంగా మనకి క్లియర్ చేయబడతాయి. కానీ మనము ఒకరి ఎడల ఒకరు ద్వేషించుకుంటూ ఉంటే పరలోక రాజ్యంలో ప్రవేశించడం అంత కష్టము అవుతుంది. మన ఆత్మీయతని ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు. ఒకానొకసారి ఇద్దరు దైవజనుల మధ్య అనేక గొప్ప దైవజనులు, ఒక అతని పేరు జాన్ వెస్లీ, మరి ఒకతని పేరు జాన్ విట్ఫీల్డ్. వీరిద్దరూ కూడా అన్నాదమ్ముళ్ళు దేవుని యొక్క సేవను బలముగా చేశారు. కానీ వీరిద్దరికీ సిద్ధాంతపరమైన భేదాలు అనేవి వచ్చాయి. వీరి అనుచరులు ఎప్పుడు కూడా ఒకరినొకరు ద్వేషించుకుంటూ ఉండేవారు. ఒకానొక సమయంలో జాన్ వెస్లీ గారు మరణించారు. జాన్ విట్ఫీల్డ్ వారి యొక్క అనుచరులు ఏమని అన్నారంటే, అయ్యా, జాన్ వెస్లీ గారు మరణించారు కదా, ఆయన అసలు పరలోక రాజ్యంలో కనపడతారంటారా? మరి పరలోక రాజ్యంలో మనము చూడొచ్చంటారా అని అడిగారు. అప్పుడు జాన్ విట్ఫీల్డ్ ఇలా సమాధానం ఇచ్చాడు, మనము పరలోక రాజ్యంలో మనకైతే ఆయన కనిపించడు అని చెప్పాడు. వెంటనే ఆశ్చర్యంగా, అదేమిటి పరలోక రాజ్యంలో మనకు కనిపించడా అంటే ఎక్కడ ఉంటాడు అంటే, ఆయన సింహాసనానికి దగ్గరలో ఉంటాడు, మనమైతే సింహాసనానికి చాలా దూరంగా నిలబడి ఉంటాము, మనకైతే కనిపించడు అని చెప్పాడట. ఎందుకు ఆ విధంగా అనుకుంటున్నారు అంటే, ఆయన సిద్ధాంతపరమైన విభేదాలు మా ఇద్దరికీ ఉన్నప్పటికీ మేము ఎప్పటికీ కూడా ఒకరినొకరు ద్వేషించుకోలేదు, ఎప్పటికీ మేము ఒకరినొకరు తిట్టుకోలేదు. కానీ మీరు మాత్రము సిద్ధాంతపరమైన విభేదాలతో ఎప్పుడు కూడా ద్వేషించుకుంటూనే ఉన్నారు. మాది కరెక్టు, మీది తప్పు అని అనుకుంటున్నారు. కాబట్టి ఈ బుద్ధి కుక్క బుద్ధి. ఈ కుక్క బుద్ధిని మానేసి ఒకరినొకరు ప్రేమగా కలిగి జీవించడం నేర్చుకోండి అని చెప్పాడట.